శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలవలేకపోవడం, మీకు ఎటువంటి సమస్యలైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించబడును. నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ కేరళ తాంత్రిక్ గురువు గారు పూజారి పండిత్ పవన్ నంబూద్రి గారు. Phone number nine zero four three six three seven five one two. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యై నమః. అమ్మవారి భక్తులందరూ కూడా నమస్కారం అండి. అమ్మవారి ఆశీర్వాదంతో, ఆ తల్లి చల్లని చూపుతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, దీన్ని చూస్తే చాలు మీరు ఇష్టపడే వ్యక్తులు ఐదు నిమిషాల్లో మీకు కాల్ చేస్తారు. అలాగే మీ చుట్టూ బొంగరంలా తిరుగుతారు. క్షణం కూడా మిమ్మల్ని వదిలిపెట్టకుండా మీ చుట్టూనే తిరుగుతూ ఉంటారు. అయితే వాళ్ళ గురించి మీకు ఎవరైతే ఇష్టపడుతున్నారో వారి గురించి ఆలోచిస్తున్నారా? వాళ్ళు కూడా మీ గురించి ఆలోచించి మీకు కాల్ చేద్దాం, మీకు మెసేజ్ చేద్దామని చెప్పి వాళ్ళంతటి వాళ్ళకే అనిపించి వాళ్ళే స్వయంగా చేస్తారు. ఇందులో మీకు ఎటువంటి సందేహం లేదు. ఖచ్చితంగా ఐదు నిమిషాల్లో మీ కాల్ వస్తుంది. అది అమ్మాయి అయినా, అబ్బాయి అయినా, భార్యాభర్తలైనా ఎవరైనా సరే మనం ఇష్టపడే వాళ్ళు మన గురించి పట్టించుకోకుండా, మన మెసేజ్లకు రిప్లై ఇవ్వకుండా ఉండడం, మనకి కాల్ చేయకుండా ఉండడం ఇలాంటివి చేస్తూ ఉంటారు. మనం ఏం చేసినా సరే వాళ్ళు పట్టించుకోకుండా ఉంటారు. మనం ఎలా అయితే వాళ్ళ గురించి ఆలోచిస్తున్నామో వాళ్ళు కూడా మన గురించి అలా అలాగే ఆలోచిస్తూ ఉన్నారంటే, అంటే వాళ్ళంతటి వాళ్ళే మెసేజ్ చేయాలని, వాళ్ళంతటి వాళ్ళే కాల్ చేయాలని. అయితే ఈ చిన్న పని మీకు బాగా యూస్ అవుతుందన్నమాట. ఇది కనుక చేస్తే ఖచ్చితంగా వాళ్ళ దగ్గర నుంచి ఐదు నిమిషాల్లో ఫోన్ కానీ మెసేజ్ కానీ వంద శాతం వస్తుంది. అదేంటి, ఇప్పుడు ఎలా చేయాలో ఎప్పుడు చేయాలో మనం తెలుసుకుందాం. కొంతమంది అమ్మాయిలైనా అబ్బాయిలైనా సరే వన్ సైడ్ లవ్ చేస్తూ ఉంటారు కదా, వాళ్ళ గురించి ఎంతగానో ఎదురు చూస్తూ ఉంటారు. అందరూ అబ్బాయిలు ఉంటారు, అమ్మాయిలు కూడా ఉంటారు, కానీ బయటికి చెప్పరు. చెప్పి వాళ్ళ యొక్క కొన్ని కారణాల వల్ల ప్రేమ ఉన్నా సరే మనసులో దాచుకొని వాళ్ళు ఏమైనా చెప్తారేమో, వాళ్ళంతటి వాళ్ళని ఏమైనా చెప్తారేమో అని చెప్పి వీళ్ళ మనసును ప్రేమను అలాగే దాచుకుని ఎదురు చూస్తూ ఉంటారనమాట. అలాంటి వారు కూడా ఈ చిన్న పరిహారం చేస్తే మీకు చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి ఫలితం అయితే వస్తుంది. ఇది చాలా చిన్న పని. ఇది చేస్తే వాళ్ళ మనసులో ఏముంది అంటే, మీరు ఎలా అయితే వాళ్ళ గురించి ఆలోచిస్తున్నారో మీరు చెప్పలేక మీరు మనసులో ఎద ఎలా మదన పడుతున్నారో వాళ్ళకి కూడా ఆలోచన అర్థమై వాళ్ళు మన గురించి ఆలోచించడం మొదలు పెడతారు. మీరేం చేస్తారంటే ఒక వైట్ పేపర్ తీసుకొని ఆ వైట్ పేపర్ని నీట్గా, అంటే ఎటువంటి లైన్స్ కూడా లేకుండా నీట్గా ఉండాలన్నమాట. వైట్ పేపర్ మీద ఒక స్టార్ సింబల్ వేయండి. స్టార్ సింబల్ వేసి దాంట్లో మధ్యలో త్రిబుల్ టూ నెంబర్ రాయండి.
అలా రాసిన తర్వాత ఒక సైడ్ ఏమో కాల్ మీ అని రాయండి, లేదంటే అంటే ఫోన్ చేయాలని చెప్పి రాయాలన్నమాట. కింద వచ్చేసి ఒక పక్కన వాళ్ళ నెంబర్ రాయాలి, ఇంకొక పక్క వాళ్ళ నేమ్ రాయాలి. ఇలా మీరు ఇష్టపడే అబ్బాయి అయినా అమ్మాయి పేరు అయితే ఏదైతే అది రాసుకోవాలన్నమాట. చక్కగా మీరు గ్రీన్ కలర్ పెన్తో అయినా ఎల్లో కలర్ పెన్తో అయినా ఇలాంటివి రాయండి. బ్లాక్ మాత్రం అసలు యూస్ చేయవద్దు. ఇలా రాసి మీరు చక్కగా ఎప్పుడైనా సరే ఈ యొక్క పరిహారం చేసుకోవచ్చు. ఈ రోజు చూస్తే ఈ రోజైనా సరే చేసుకోవచ్చు. పూజలతో అస్సలు పనిలేదు. ఇలా రాసేసి ఆ పేపర్ని ఒక ఫైవ్ మినిట్స్ అలా చూస్తూ ఉండండి. అలా చూసినప్పుడు మీకు ఏమవుతుందంటే వాళ్ళకి మన మైండ్లో ఉన్నటువంటి ఆలోచనలు వాళ్ళ మైండ్కి కూడా అర్థమయ్యి వాళ్ళంతటి వాళ్ళే ఖచ్చితంగా ఐదు నిమిషాల్లో ఫోన్ చేస్తారు. ఎందుకంటే త్రిబుల్ టూ అనే నెంబర్ని విశ్వంలో చాలా పవర్ఫుల్ నెంబర్ అనమాట. త్రిబుల్ టూ అంటే మిమ్మల్ని ఇష్టపడే వ్యక్తిని కలపడానికి ఉపయోగపడుతుంది. ఇంకొక టూ వచ్చేసి మీ మనసులో చెప్పలేని ఫీలింగ్స్ ఉంటుంది కదా, అది మీ మనసులో ఉన్నటువంటి ఆలోచనని అటువైపు పంపడానికి బాగా యూస్ అవుతుందన్నమాట. ఇంకొక టూ ఏంటంటే మీకు ఇద్దరు కలపడానికి ఏవైతే అవకాశాలు ఉన్నాయో, మీరు ఏ అంటే ఏ కారణం వల్ల చెప్పలేక ఇబ్బంది పడుతున్నారో వాటినన్నింటినీ కూడా తొలగించి మీకు కలవడానికి ఫోన్ రూపంలో అయినా, మెసేజ్ రూపంలోనైనా, లేదంటే వాళ్ళే స్వయంగా మాట్లాడి చెప్పడం వల్ల కానీ ఏదైనా సరే అవతల వాళ్ళ దగ్గర నుంచి రెస్పాండ్ అనేది వచ్చి మీ ఇద్దరు కలవడానికి ఈ మూడు టూల్ అనేవి బాగా హెల్ప్ అవుతాయి. ఇది చాలా చాలా పవర్ఫుల్ నెంబర్ అనమాట. ఇలా చేసి చాలామంది కలిసిన వాళ్ళు ఉన్నారు. చాలా మంచిగా యూజ్ అయ్యేటటువంటి నెంబర్ అనమాట. ఇది యూజ్ చేసుకుని బెస్ట్ రిజల్ట్ పొందండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.